Hi, hello, welcome to post360. నేను మీ muralirapalli. ఎలా ఉంటదంటే, చిన్న పెద్ద తారతమ్య భేదాలు ఉండవు రాజకీయ నాయకులకి, సోషల్ మీడియా ఎదవలకి, అదేవిధంగా పార్టీ పచ్చ రక్తం నరనరాల్లో ప్రవహించే దున్నపోతులకి. ఇటువంటి వారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే తల్లికి పిల్లకి తేడా తెలియని జాతి, నీతి లేని జాతి ఏమో వీళ్ళు. విజయవాడలో 144 సెక్షన్ విధించినప్పటికీ దాన్ని లెక్క చేయకుండా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని చూడటానికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి రావడానికి 2 గంటల ముందు నుంచే ప్రజలు బారులు తేరి బిల్డింగులు ఎక్కి ఆయన రాక కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వన్స్ ఆయన వచ్చిన తర్వాత పోలీసులు ఎంత ప్రయత్నించినప్పటికీ బారికేడ్లు సైతం పగలగొట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి, కలవడానికి, పలకరించడానికి వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అందుట్లో ఒక చిన్న పాప, తను చాలా చాలా హైలైట్ అయింది నిన్న. జగన్మోహన్ రెడ్డి గారిని ప్లీజ్ చేస్తూ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని ఎత్తుకుని ముద్దులాడటం జరిగింది. సో అంత చిన్న పాప, జస్ట్ 10-11 సంవత్సరాలు ఉంటాయి ఆ పాపకి. అయితే ఆ పాపను కూడా వదలకుండా so called yellow media, social media trolls చేయటం అనేది చాలా నీచమైనటువంటి సిచ్యువేషన్. వాళ్ళు మనుషులు పుట్టుక పుట్టారా, దున్నపోతులు పుట్టుక పుట్టారా, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు అలాగే ట్రోల్ చేసుకుంటారా వాళ్ళకు వాళ్ళే అనేది నాకు అర్థం కాలేదు. ఎందుకంటే మన ఇంట్లో చిన్న పాప ఉన్నా కూడా ఎవరినన్నా ఇష్టమైన వ్యక్తి గురించి ఏడ్చినా మాట్లాడినా బుజ్జగించి బుజ్జగించి హక్కును చేర్చుకుంటాం, లేదంటే చెప్పి కబుర్లు చెప్పి అది కాదని నచ్చ చెప్తాం. జగన్మోహన్ రెడ్డి ఆ అమ్మాయిని చూస్తే జాలేసి ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతుంటే తీసుకుని గుండెలకు హత్తుకుంటే ఈ ఎదవలు దాన్ని కూడా తప్పుడు మార్గంలో ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ జగన్తో ఫోటో దిగిందని ఒక చిన్నారి, ఆ చిన్నారి గురించి తెలుగు 360 ఎదవ నా post360 పేర్లా పెట్టుకున్నాడు ఈడెవడో చెత్త ఎదవయుడు. తెలుగు 360 అనే మీడియా సంస్థ నడుపుతున్నాడంట. ఈడు బతుకు, వీడి పిల్లల్ని కూడా అలాగే అందరంటే ఏం చేస్తాడో చూడాలి. వీడు చిన్న పిల్లల్ని కూడా చూడకుండా తన పైన ట్రోల్స్ చేస్తూ పర్వర్ట్ మైండెడ్ నెటిజన్లు అంతా వీడిని తిడుతున్నాడు. ఎంత పర్వర్ట్స్, ఎంత లో గ్రేడ్ ఆలోచనలు ఉన్న ఎదవలు మీడియా సంస్థలు నడిపితే ఎంత చండాలంగా ఉంటుందో అంత చండాలంగా ఉంటుంది. ఇంత దరిద్రమైన నీతి లేని బ్రతుకులారా మీవి? సిగ్గు శరం ఉందా? చిన్న పిల్ల జగన్మోహన్ రెడ్డిని చూసి ఆ సీన్ హైలైట్ అయితే దాన్ని తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డిని ఏమీ అనలేక అంటం చేతగాని ఎదవలు మీరంతా చిన్న పాపను ట్రోల్ చేస్తారా?
నీ కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నీతి లేని కుక్క ఎదవా. ఆడపిల్ల, మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటారా? మీ అమ్మలు, మీ చెల్లెళ్ళు, మీ అక్కలు ఎప్పుడు మారాలు చేయలేదా? ఎప్పుడు కావాల్సిన కోసం అడగలేదా? వాళ్ళని కూడా ఇలాగే అనుకుంటావా? ఇది ఇప్పుడు స్టార్ట్ కాలా, ఇది ఇప్పుడు స్టార్ట్ కాలా. గతంలో కూడా ఎప్పుడైతే తెలుగు మీడియం స్టూడెంట్స్కి ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళని ఇంగ్లీష్ మాట్లాడేలాగా చేస్తూ బెండపూడి స్కూల్లో ఉన్న పిల్లలందరితో ఇంగ్లీష్ మాట్లాడిస్తుంటే ఆ అభివృద్ధిని కూడా తట్టుకోలేక దాన్ని కూడా ట్రోల్ చేసి బెండపూడి మేఘన అనే అమ్మాయిని కూడా చాలా విధాలు ట్రోల్ చేసి వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతినే విధంగా చేశారు ఈ సో కాల్డ్ ఎల్లో మీడియా కుక్కలు. వీళ్ళకి ఏమీ అవసరం లేదు. ప్రపంచం ఎటుపోయినా అవసరం, దేశం ఎటుపోయినా అవసరం లేదు, రాష్ట్రం ఎటుపోయినా అవసరం లేదు, ప్రజలు ఏమైపోయినా అవసరం లేదు, చిన్న పెద్ద తేడా లేదు, నీతి జాతి ఏమీ లేదు. కేవలం కుక్కలకి బిస్కెట్లు వేసినట్టు వాళ్ళకి, కుక్కలకు మాంసం పడ్డట్టు వాళ్ళకి పడతా ఉండాలా. జయము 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 అనుకుంటా హ్యాపీగా వాళ్ళు బ్రతికేస్తూ ఉంటారు. ఆడవాళ్ళని, చిన్న వాళ్ళని వీడియోలు ముసుగులో ట్రోల్ చేస్తూ బ్రతికే ఇట్లాంటి దుర్మార్గులు మనం అసలు ఇట్లాంటి నీచుల గురించి మనం ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువ. అయితే ఇదే దరిద్రపు నాయలుగాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ కొన్ని ఫొటోస్ నేను మీకు చూపిస్తా ఇప్పుడు చూడండి. ఇంత దరిద్రమా, ఇంత భావదారిద్ర్యంలో కొట్టుకు చస్తున్నారా? చిన్న పిల్లని కూడా చూడకుండా ఈ రేంజ్లో చేస్తారా చిన్న పిల్లని కూడా? మనుషులేనారా మీరు? బెండపూడి స్కూల్ అమ్మాయిని అసలు ఆ అమ్మాయి ఆత్మవిశ్వాన్ని పూర్తి స్థాయిలో దెబ్బతీసే విధంగా మాట్లాడిన నీతి లేని కుక్క జాతర మీరు. బంగారంలో ఇంగ్లీష్ మీడియం చదువుతుంటే తీసేసిన చేతగాని ప్రభుత్వం మీది. ఈరోజు ఆ పాపను చూస్తే టోటల్ ఆంధ్రప్రదేశ్ కాదు, తమిళనాడు మీడియా కూడా పొలిమేర అనే ఒక ఛానల్స్, నేషనల్ ఛానల్స్ అన్ని ఆ అమ్మాయి బాధని, ఆ అమ్మాయి ఇష్టాన్ని ప్రతిబింబించేలాగా వార్తా కథనాలు రాస్తుంటే మీరు దాన్ని ఫార్వర్డెడ్ మైండ్ తోటి, నీతి లేని మైండ్ తోటి, సిగ్గులేని మైండ్ తోటి ఆలోచించి అమ్మాయి పైన కూడా ట్రోల్ చేస్తున్నారు. ఎంత చిన్న పిల్లరా. అదే చంద్రబాబు నాయుడు గురించి ఒక పాప మాట్లాడితే ఆవిడ అంటారు, చిన్న పిల్లకు కూడా తెలుసు బాబు గారు చేసిన అభివృద్ధి. చంద్రబాబు గురించి ఏదో మాట్లాడింది పాప, ఆ పాపని గురించి అలా పాజిటివ్ ట్రోల్స్. అయితే బాలయ్య బాబు ఒక పాపని సినిమా ఫంక్షన్ లో తనతో పాటు యాక్ట్ చేసిన పాపపై చేసి మాట్లాడుతుంటే అన్నాడు, చిన్న పిల్లలతో బాలయ్య బాండింగ్ ఎంత క్యూట్ గా ఉందో చూడడానికి అంట. ఇదంత అందంగా ఎందుకు అనిపిస్తుంది? మీ ఎదవనా కొడుకులంతా ఐ హాస్పిటల్కి వెళ్ళి కళ్ళు మార్పించుకునివ్వండి. లేదంటే మీ లోపల అది ఎల్లో బ్లడ్ ఏదో వెళ్తుందంట, మనుషులకు ఉండే బ్లడ్ కాదు అది, రాక్షసులకు ఉండే బ్లడ్ అనుకుంటుంది, దాన్ని మార్పించుకుంటారా? అదే ఈ పాప పైన ఒకడు ఘనీబాయ్ అంట, ఈడి పేరు, ఈడెవ్వడో పొలిటికల్ జోకర్ వైఎస్ జగన్ అని హ్యాష్ ట్యాగ్ పెట్టి పేటిఎం కరో అంటూ ఆ పాప ఫోటో వీడియో పెట్టి పేటిఎం కరో అంట. నీ అమ్మకి, నీ చెల్లికి, నీ అక్కకి, దాని అక్కకి, దాని అక్కకి చేస్తాను పేటిఎం. ఎంత కావాలో చెప్పు, ఎంత గంటగా లేకపోతే ఎంత పేటిఎం కావాలో అంత పేటిఎం చేస్తాం, ఓకేనా? ఫుల్ చేస్తాం, మస్తు చేస్తాం, ఏం ప్రాబ్లం లేదు. మీ అమ్మకి, మీ చెల్లికి, మీ అక్కకి, నీ భార్యకి, నీకు ఇంకా ఎవరిని ఉంటే వాళ్ళందరూ కూడా పేటిఎం చేస్తాం, చెప్పు. ఇంకో ఇది 360 అంటే ఈడు తెలుగు 360 ఈడు ఈ పెర్ఫార్మెన్స్ మీకు నచ్చితే సూపర్ అని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి వైసీపీ ఆఫీస్కి మెసేజ్ పంపండి. పంపిస్తాం మెసేజ్, ఓకేనా రా? ఓకేనా? మనిషి పుట్టక పుట్టలేదురా నువ్వు. నీలాంటి ఎర్రి నా కొడుకుల వల్ల ఈ సమాజానికి ఎటువంటి ఉపయోగం లేదు. వెళ్ళి అర్థమైంది కదా, తీయగా ఉంటుంది. Thank you for watching this video. చిన్న పిల్లని కూడా వదిలిపెట్టని ఈ ఎల్లో మీడియాని ఏ చెప్పుతో కొట్టినా తప్పులేదు. Thank you for watching this video. Murali signing up. Thank you so much.